వీటిని ప్రొఫైల్స్ అంటారు. ప్రెసెంట్ ట్రెండింగ్ ఉన్న వాట్ సైల్ ఐటమ్ ఇది.
ఓకే.
ఇవి ఇవి కూడా one of the main lighting source.
Okay.
సీలింగ్కి use చేస్తారు.
ఓకే, సీలింగ్స్.
ఆ, మనకి ఇవి ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు, అది సీలింగ్కి కానీ వాల్కి కానీ.
ఓకే.
ఇది అల్యూమినియం ఛానల్ మెటీరియల్తో వస్తుంది.
ఓకే.
విత్ పైన పాలికార్బోనేట్ కేసింగ్తో. మ్యాగ్నెటిక్ ట్రాక్స్ అంటారు.
ఓకే.
ప్రజెంట్ మోడర్న్ లైటింగ్లో ఇది యూస్ చేస్తున్నారు, హాల్స్కి ఎక్కువ వాడతారు.
చాలా బ్రైట్.
ఆ, ఇవి ఏంటంటే మనం ఎక్కడ కావాలంటే అక్కడ లైట్ తీసి ప్లేస్ చేసుకోవచ్చు.
ఓ తీసి.
ఒక మ్యాగ్నెటిక్ ఛానల్ అనేది ఉంటుంది. దానికి మనం లైట్ అనేది ఎక్కడ కావాలంటే అక్కడ తీసి ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు, Place చేసుకోవచ్చు.
We can move. Okay.
Profiles అనేవి ఎక్కువ సెన్సార్స్తో పాటు యూస్ చేస్తారు.
ఓకే.
అది కబోర్డ్స్లోకి కానీ ఏదైనా మోషన్ సెన్సార్ కానీ వీటి లోపల యూస్ చేసేది ఇవి- ఇవి స్ట్రిప్స్. ఇవి ఇవి కూడా డిఫరెంట్ డిఫరెంట్
Colours.
Colours colour ఆప్షన్స్లో. అది కూడా per meter one twenty L E D కావాలా, టూ ఫార్టీ ఎల్ఈడి కావాలా, అలా ఏ ఎల్ఈడి కావాలంటే ఆ ఎల్ఈడి విత్ కలర్ ఆప్షన్స్లో మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
ఓకే.
దానికి మనం ఏ ఎల్ఈడి ఎన్ని మీటర్లు వాడుతున్నాం దాని తగ్గట్టుగా మెటల్ చౌక్స్ వేసుకుంటారు ఇలాగ.
ఓకే.
ఇవి పవర్ సప్లై.
ఓకే.
ఇవి మన సీలింగ్, మన ఇంట్లో బెడ్ బ్యాక్ సైడ్ కానీ ఇప్పుడు ఫంక్షన్ హాల్స్ అన్నిట్లో యూస్ చేస్తున్నారు.
Okay.
Lighting ఆప్షన్కి బెస్ట్ ఆప్షన్ ఇది.
ఓకే.
ఆ, చెప్పాలంటే అసలు ఈ ప్రొఫైల్ లేని ప్రాజెక్ట్ అంటే అసలు ఏది ఉండదు. ఇల్లు కూడా ఇప్పుడు అసలు కన్స్ట్రక్షన్ చేస్తున్నా ఏదన్నా ఆ, ఖచ్చితంగా యూస్ చేస్తున్నారు.
అవి ఖచ్చితంగా.